ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ. సృష్టి స్థితి లయకారుడైన మహాదేవ, త్రినేత్ర విశ్వనాథ, ఈ జగతికి ప్రాణధార, మీ పాద పద్మాలకు ప్రణామములు. ఈ దివ్య లోకంలో ప్రతి అణువులో, ప్రతి హృదయంలో, ప్రతి శ్వాసలో నిండిన కైలాసపతి, ఈ క్షణాన మీ దివ్య సందేశాన్ని వింటున్న ప్రతి ఒక్క భక్తునికి నా నమస్కారాలు. ఓ మహాదేవ, ఏ ఒక్కరైతే ఈ పవిత్ర వీడియోను హృదయపూర్వకంగా మెచ్చి మా ఛానల్ను నిండు మనసుతో ఆదరించి అరహర మహాదేవని పలికినారో వారి ఇంటి గడప దాటి దరిద్రమనే చీకటి నీడ కూడా ప్రవేశించకుండుగాక. ఓ పార్వతి రమణ, వారి గృహాలలో ధనలక్ష్మి స్థిర నివాసం ఏర్పరచుకొనుగాక, వైభవం తాండవించుగాక, ఐశ్వర్యం పారాడుగాక, గౌరవం వెల్లివిరియుగాక, ప్రేమ అమృతంలా ప్రవహించుగాక, వారి ఆత్మలు సప్త జన్మల వరకు సంపన్నమవుగాక. ఓ భోళా శంకర, వారి ముఖాలు ఎన్నటికీ విచారించుకుండుగాక, వారి మనసులు ఎన్నటికీ దుఃఖించకుండుగాక, వారి దరిదాపులకు కష్టాల గాలి కూడా సోకకుండా చెయ్యి తండ్రి. ఈ రోజు ఒక పరమ పావనమైన అద్భుతమైన రోజు. మీ దివ్య ఆశీస్సులతో ప్రతి భక్తుని జాతకంలో వారి జీవిత గతిలో ఒక మహత్తర మార్పు చోటు చేసుకుంటుంది. గ్రహాల సంచారం ఈ రోజు మీకు అత్యంత అనుకూలకంగా ఉంది. ముఖ్యంగా సూర్యుడు తన ఉన్న స్థానంలో, గురువు తన శుభస్థితిలో మరియు శనిదేవుడు తన అనుగ్రహ దృష్టితో మీపై ప్రసారం చేస్తున్నాడు. ఈ రోజు సూర్య కిరణాలు ఆకాశం నుండి ధారకు దిగుతున్నప్పుడు అవి కేవలం వెలుగును మాత్రమే కాదు, సౌభాగ్యం, ప్రేమ, ఆరోగ్యం, సమృద్ధి అనే దివ్య శక్తిని తమతో పాటు మోసుకొస్తున్నాయి. ఈ రోజు ప్రారంభమయ్యే ఒక అదృశ్య సంకేతంతో జరుగుతుంది. దీనిని నిజమైన హృదయంతో మహాదేవుడిని ఆరాధించే వారు మాత్రమే గ్రహించగలరు. రాత్రి చీకటిలో కూడా శివనామాన్ని స్మరించిన వారు వారి నుదుటిపై విభూది ఉందో లేదో తెలియదు, కానీ వారి హృదయం భోలేనాథ్ పాదపద్మాలకు అంకితమైన వారికి ఈ రోజు ఒక దివ్య వరం. ఈ పవిత్ర దినాన మీకు అకస్మాత్తుగా పాత జ్ఞాపకాలు, పాత ప్రేమ బంధాలు గుర్తుకు వస్తే, లేదా ఏదైనా పాత సంఘటన మళ్లీ సజీవంగా మారినట్లు కలవస్తే అది మీ జాతకంలో ప్రేమ యోగం మళ్లీ బదిలీయంగా మారిందని సంకేతం. శుక్రుడు ప్రేమకు కారకుడైన గ్రహం ఈ రోజు అత్యంత అనుకూల స్థితిలో ఉంది. మీ సంబంధాలు బలపరుస్తుంది. కాలాంతకుడైన మహాదేవుడు స్వయంగా మీ సంబంధాలలో ఉన్న చిక్కుముడులను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన మీతో కేవలం ఇదే చెప్తున్నాడు, నీవు నన్ను సంపూర్ణంగా నమ్మినట్లయితే నేను నీకు ఇచ్చిన మాటను ఎప్పటికీ తప్పను. ప్రేమలో నెలకొన్న అపార్థాలు, అపనమ్మకాలు ఈ రోజు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. సత్యం స్వయంగా మీ ఎదుట ఆవిష్కరమవుతుంది. నిజమైన బంధాలకు ద్వారం, శుభారంభం మరియు గ్రహ అనుకూలత. ఈ రోజు మీ జీవితం నుండి నడిచే సంబంధాలు, ముసుగు వేసుకున్న స్నేహాలు, నకిలీ నవ్వులు అన్ని తొలగిపోతాయి. రాహువు యొక్క చెడు ప్రభావాలు తగ్గుముఖం పట్టడం వల్ల మీరు నిజమైన వ్యక్తులను గుర్తించగలుగుతారు. ఈ శుభదినం నుండి మీ జీవితంలోకి నిజమైన వ్యక్తులు మాత్రమే అడుగు పెడతారు. వారు మీ కష్టాలలో తోడుగా నిలుస్తారు. మీ విజయాలలో అందరికంటే ముందుగా చప్పట్లు కొడతారు. భోలేనాథ్ ఈ రోజు ఇలా ప్రకటిస్తున్నారు, నా ప్రియమైన బిడ్డ, నీ పరీక్ష పూర్తయింది. ఇక నుండి నీకు నా దివ్య ప్రసాదం మాత్రమే లభిస్తుంది. మహాదేవుడు ప్రసన్నుడైతే అదృష్టం ఆగదు. అన్ని ఒకేసారి మీకు లభిస్తాయి. ఈ రోజు మీ జీవిత రథం ఒక సరికొత్త దిశగా ప్రయాణించబోతుంది. మహాదేవుని పిలుపు ఏడు శుభవార్తల గురించి తెలుసుకుందాం. ఈ సాయంత్రం ప్రత్యేకంగా మీ అంతరాత్మకు దగ్గరగా ఉండండి. మీకు ఏదైనా సంకేతం వస్తే అది తెలియని ఫోన్ కాల్ కావచ్చు, అద్భుతమైన కళ లేదా ఏదైనా దేవాలయానికి వెళ్ళమని పిలుపు కావచ్చు. భగవంతుడే స్వయంగా మిమ్మల్ని పిలుస్తున్నాడని అర్థం చేసుకోండి. చంద్రుడు ఈ రోజు మీ ఆధ్యాత్మిక గృహాల్లో బలమైన స్థితిలో ఉన్నాడు. ఇది మీకు ఇటువంటి సంకేతాలను గ్రహించడంలో సహాయపడుతుంది. ఈ రోజు మహాదేవుని దివ్య ఆశీర్వాదం జీవితాంతం మూసి ఉన్న కొన్ని ద్వారాలను తెరవబోతుంది. ఆ ద్వారాల వెనక మీ జీవితంలోని ఏడు అతిపెద్ద శుభవార్తలు దాగి ఉన్నాయి. మొదటిది, మీరు సంవత్సరాలుగా ప్రార్థించిన వ్యక్తిని మీకు దగ్గర చేస్తాడు. శుక్రుని అనుకూల సంచారం వల్ల మీ ఆత్మబంధం పునరుద్ధరింపబడుతుంది. మరియు రెండవది, ఒక అదృశ్య శక్తి మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. అది మీ బుద్ధిని, ఆత్మవిశ్వాసాన్ని, నిర్ణయ శక్తిని అంత బలంగా చేస్తుంది. మీరు ఇది నేనేనా అని ఆశ్చర్యపోతారు. గురువు యొక్క శుభదృష్టి మీ మేధస్సును పదును పెడుతుంది. మరియు మూడవది, ఒక అదృష్టకరమైన సంకేతం లభిస్తుంది. దీని ద్వారా మీరు ఒక కొత్త ప్రయాణాన్ని ప్రారంభించబోతున్నారని మరియు ఈ ప్రయాణం మిమ్మల్ని కేవలం ఉన్నత శిఖరాలకు మాత్రమే తీసుకువెళుతుందని మీరు భావిస్తారు. రాహుకేతువుల మార్పులు కొత్త మార్గాలను తెరుస్తారు. మరియు నాలుగవది, మీ జీవితంలో ఒక పెద్ద ఆర్థిక లాభం రాబోతుంది. బృహస్పతి మరియు బుధుని కలయిక ఆర్థిక వృద్ధిని సూచిస్తుంది. ఎక్కడో ఆగిపోయినా లేదా మీ అదృష్టం నుండి తప్పిపోయిన ధనం ఇప్పుడు తిరిగి రాబోతుంది. మరియు ఐదవది, అసంపూర్తిగా ఉన్న ఒక పెద్ద కల ఇప్పుడు నెరవేరడానికి చాలా దగ్గరగా ఉంది. కర్మకారక శని యొక్క శుభ ప్రభావం వల్ల మీ కష్టాలు ఫలించబోతున్నాయి. ఏదైనా అద్భుతమైన అవకాశం, ముఖ్యమైన మీటింగ్ లేదా ఒక గొప్ప ఆలోచన ఈ రోజునే ముందుకు రావచ్చు. మరియు ఆరవది, మిమ్మల్ని ఎప్పుడూ అర్థం చేసుకోలేని వ్యక్తి ఇప్పుడు మిమ్మల్ని ప్రశంసిస్తాడు మరియు మీ ఆలోచనలను మనస్ఫూర్తిగా స్వీకరిస్తాడు. మీ మాటల్లోని శక్తి అనగా బుధుడు ఇతరులను ప్రభావితం చేస్తాడు. మరియు ఏడవది, ఇప్పుడు మహాదేవుడు మరియు శనిదేవుడు కలిసి మీ జాతకంలో ఒక అద్భుతమైన యోగాన్ని సృష్టించారు. దీని కారణంగా మీ జీవితం నుండి అన్ని ప్రతికూల శక్తులు, చెడు దృష్టి, శత్రు ఆటంకాలు మరియు అడ్డంకులు శాశ్వతంగా తొలగిపోతాయి. రాహుకేతువుల ప్రతికూల భావాలు తగ్గిపోతాయి. ఈ రోజు మీ జీవితపు తాళం ఏ దేవత చేతిలోనూ ఉండదు, కానీ మీ స్వంత చేతుల్లోకి వస్తుంది. శని యొక్క ధైర్యకారక ప్రభావం మీ ఓర్పుకు ప్రతిఫలం ఇస్తుంది. ఒక వ్యక్తి చాలా సహించినప్పుడు, చాలా ఓడిపోయినప్పుడు మరియు అకస్మాత్తుగా అతని అదృష్టం మారుతుంది. ఇది కేవలం అద్భుతం కాదు, అది మహాదేవుని దివ్య ప్రణాళిక. ఈ రోజు మీకు కేవలం ప్రశంసలు మార్పు కాదు, మీ అదృష్టాన్ని మీ కళ్ళతో చూసే సమయం వచ్చిందని ఇది ఒక ఖగోళ సూచన. సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాడు. జీవితంలో ఏ మార్పు కూడా ఒంటరిగా రాదు, అది తనతో పాటు అనేక కొత్త మార్గాలు, అనేక కొత్త సంకేతాలు మరియు కొత్త బాధ్యతలను కూడా తెస్తుంది. అలాంటిదే జరగబోతుంది. ఈ రోజు మీకు ఏదైనా పాత సంబంధం గుర్తుకు వస్తే లేదా ఏదైనా పాత కళ మరియు పాత స్నేహితుడితో అకస్మాత్తుగా పరిచయం అయితే అది కేవలం యాదృచ్ఛికం కాదు. రాహు స్థానం మారడం వల్ల మీ గత కర్మలు ఇప్పుడు సానుకూల ఫలితాలను ఇస్తున్నారు. మీ జీవితంలో ప్రారంభమవుతున్న ఆ పరివర్తనను ఇది సంకేతమని చెప్పుకోవచ్చు. పాత అసంపూర్తి పనులు ఇప్పుడు పూర్తి కాబోతున్నాయి. ఎప్పుడో వదిలేసినది, అసంపూర్తిగా మిగిలిపోయినది ఇప్పుడు పూర్తి సామర్థ్యంతో తిరిగి వస్తుంది. గురుచంద్రుల శుభ ప్రభావం మీ అంతర్దృష్టిని పెంచుతుంది. నేను సరైన దిశలో ఉన్నానా? నేను చేయాల్సిన పని చేస్తున్నానా? నేను నా జీవితాన్ని నిజంగా నేను వెళ్ళవలసిన దిశలో తీసుకువెళ్తున్నానా లేదా? ఈ ప్రశ్నలకు మీరు నిజమైన మనసుతో సమాధానాలు కనుగొన్నట్లయితే మీరు మహాదేవుని కృపను గుర్తించారని అర్థం చేసుకోండి. ఎందుకంటే భగవంతుని కృప ఆత్మలో నిజాయితీ మరియు సంకల్పం ఉన్న చోట మాత్రమే నిలుస్తుంది. తనను తాను వదిలి పారిపోని వ్యక్తి ప్రపంచంలో ఎప్పుడూ ఓడిపోడు. ఒకప్పుడు మీ జీవితంలో ఈ రోజు ప్రవేశించిన కొన్ని ముఖ్యమైన మార్పుల గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు నుండి మీ జాతకంలో ఆ శక్తి క్రియాశీలమయ్యింది. అది మిమ్మల్ని ప్రతి కష్టమైన పరిస్థితి నుండి బయటపడడానికి సరిపోతుంది. మరియు అన్నిటికంటే ముఖ్యమైనది, మీ మనసును నిర్మలంగా ఉంచుకోండి. మహాదేవుడు ఇలా అంటున్నాడు, నేను కేవలం ప్రదర్శన కోసం పూజించే వారి వద్దకు వెళ్ళను. నేను నన్ను నిజమైన మనసుతో నా లోపల అనుభవించే వారి వద్దకు మాత్రమే వెళ్తాను. కాబట్టి మీరు భోలేనాథ్ దయ శాశ్వతంగా ఉండాలని కోరుకుంటే ఇప్పటి వరకు మీరు దాచి ఉంచిన ఆ సత్యాన్ని మీ లోపల మేల్కొల్పండి. మీరు నిజంగా ఏ రూపంలో ఉన్నారో అదే రూపంలో ఈశ్వరునికి అంకితం అవ్వండి. బుధుని స్థానం మీ ప్రయాణాలకు అనుకూలకంగా ఉంటుంది. ఈ ప్రయాణం మిమ్మల్ని మీ కలలు, మీ కోరికలు మరియు మీ కర్మలు అన్ని ఒకే రేఖలో కలిసే ముఖమానికి తీసుకువెళ్తుంది. కానీ ఈ ప్రయాణంలో కొన్ని జాగ్రత్తలు అవసరం. ఏ విషయాన్ని తేలికగా తీసుకోవద్దు. ఏ అవకాశం చిన్నది కాదు మరియు ఏ మనిషి బలహీనుడు కాదు. ప్రతి అనుభవం మీకు ఈశ్వరుని ఒక పాఠం. మరియు ఈ రోజు నుండి ఎదురయ్యే ప్రతి దానిని శ్రద్ధతో అంగీకరించాలి. గుర్తుంచుకోండి, జీవితంలో అతిపెద్ద విజయం మీ మనశ్శాంతిని కాపాడుకోవడం మరియు మనశ్శాంతి ద్వేషం లేకుండా, కోపం మరియు ప్రదర్శన లేకుండా జీవితాన్ని జీవించడం నేర్చుకున్నప్పుడు మాత్రమే వస్తుంది. ఈ రోజు నుండి ఎవరైనా మీకు చెడు చేసిన వారిని క్షమించండి. ఎందుకంటే మీరు క్షమించినప్పుడు మీరు మిమ్మల్ని మీరు విముక్తి చేసుకుంటారు మరియు ఈ విముక్తి మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. దేవుడు ఎవరినైనా తన ఆశీర్వాదాలతో ఆశీర్వదించినప్పుడు ఆయన ముందుగా వారి ఆలోచనలను మారుస్తాడు. ఆయన మనసును సంపూర్ణత వైపు నడిపిస్తాడు. ఇప్పుడు మీరు మీరు కావడానికి జన్మించినది కాబోతుంది. ఇప్పుడు నుండి మీ ఆలోచనలు సరిహద్దులను బద్దలు కొట్టబోతున్నాయి మరియు మీ ఆత్మవిశ్వాసం భయాన్ని ఓడించబోతుంది. కానీ గుర్తుంచుకోండి, ప్రతి వరంతో పాటు బాధ్యత కూడా వస్తుంది. కాబట్టి మిమ్మల్ని మీరు సిద్ధంగా ఉంచుకోండి. మీరు మీ జీవితంలోని కొన్ని పాత అలవాట్లను వదిలివేయాలి మరియు మీ జీవితాన్ని మహాదేవుని వలె విశాలమైన, తీవ్రమైన మరియు దివ్యమైనదిగా చేసే కొన్ని కొత్త విషయాలను స్వీకరించాలి. మనం మన శరీరాన్ని ప్రతిరోజు శుభ్రం చేసుకుంటాము, కానీ మనసును కాదు. మనం పాత దుఃఖాలు, ఫిర్యాదులు మరియు గత విషయాలను మనసులో నింపుకొని జీవిస్తాము. ఈ భారమే మన కర్మలతో అడ్డంకులుగా మారతాయి. శని యొక్క స్థానం మీ కర్మలను శుభ్రపరుస్తుంది. ఈ రోజు నుండి ఒక కొత్త ప్రారంభం చేయండి. ప్రతిరోజు ఉదయం ఒకసారి మనసులో ఇలా చెప్పండి, గడిచిపోయినది నాది కాదు, వస్తున్నది నేను దానిని స్వాగతిస్తాను. ఈ ఒక భావంతో మనసులోని అన్ని చిక్కులు స్వయంగా శుభ్రం కావడమే ప్రారంభిస్తాయి. రెండవ ముఖ్యమైన విషయం, మనం తరచుగా కోపంలో, దుఃఖంలో లేదా అహంకారంతో సంవత్సరాల తరబడి ప్రభావం చూపే మాటలు మాట్లాడతాము. అనేక సంబంధాలు కేవలం ఒక మాటతో విరిగిపోతాయి మరియు కొన్నిసార్లు అవకాశాలు కేవలం ఒక కఠినమైన వాక్యం ద్వారా మరియు కొన్నిసార్లు అవకాశాలు కేవలం ఒక కఠినమైన మాట ద్వారా మన చేతి నుండి చేజారిపోతాయి. బుధుని అనుకూల స్థానం మీ మాటలకు శక్తినిస్తుంది. ఈ రోజు నుండి ప్రతి మాటను ఆలోచించి అర్థం చేసుకుని మాట్లాడండి. ఎందుకంటే మీ మాటల్లో బ్రహ్మ యొక్క సృష్టి శక్తి, విష్ణువు యొక్క స్థిరత్వం మరియు శివుని విధ్వంసక సామర్థ్యం కూడా ఉన్నాయి. మీరు మాట్లాడినదే అవుతుంది. మూడవ మరియు చాలా ముఖ్యమైన విషయం, జీవితం ఎవరికి మారుతుందంటే తన ప్రతి క్షణాన్ని గౌరవించే వారికి మాత్రమే. సోమరితనంతో సమయాన్ని వృధా చేసేవాడు అవకాశాన్ని కోల్పోతాడు. సూర్యుని ప్రభావం మీ క్రమశిక్షను పెంచుతుంది. ఈ రోజు నుండి మీ రోజును ప్రణాళికబద్ధంగా చేసుకోండి. కొంత సమయం మాత్రమే లభించినా దానిని పూర్తి నిష్ఠతో కర్మలో పెట్టండి. మీరు సమయాన్ని గౌరవించినప్పుడు సమయం కూడా మిమ్మల్ని గౌరవిస్తుంది. మిత్రులారా, ఈ రోజు ఈ మార్పుతో పాటు మీరు దృష్టి పెట్టవలసిన మరో విషయం ఉంది. మీ అహంకారాన్ని తనిఖీ చేయండి. రాహు అహంకారాన్ని సూచించవచ్చు, కానీ దాని స్థానం మారడం వల్ల అహంకారం తగ్గుతుంది. జీవితంలో విషయాలు మెరుగుపడడం ప్రారంభించినప్పుడు, ప్రజలు మనల్ని ప్రశంసించినప్పుడు అహంకారం నిశ్శబ్దంగా ప్రవేశిస్తుంది. మరియు అత్యంత బాధాకరమైన విషయం ఏమిటంటే మనకు దాని గురించి తెలియదు. కాబట్టి మీరు ఎప్పుడైనా మీరు ఎవరికంటే మీరే గొప్ప అని భావిస్తే వెంటనే ఆగి మీతో ఇలా చెప్పండి, నాలో ఉన్నది ఈశ్వరుని కృప, నా సామర్థ్యం కాదు. ఈ ఆలోచన మిమ్మల్ని వినయంగా ఉంచుతుంది. శుక్రుని అనుకూలత ప్రేమను పెంచుతుంది. కొన్నిసార్లు ఒక వ్యక్తి మనల్ని వదిలివేసినట్లు, ఒక సంబంధం విరిగిపోయినట్లు, ఒక కల చెదిరిపోయినట్లు అనిపిస్తుంది. కానీ తరువాత అదే అనుభవం మనల్ని మహాదేవుడితో కలుపుతుంది. ఎందుకంటే అన్ని వదిలిపెట్టినప్పుడు భగవంతుడు మిగులుతాడు మరియు ఎవరికి భగవంతుడు లభిస్తాడు మరెన్నటికీ ఏదీ అవసరం లేదు. కాబట్టి ఈ రోజు వరకు మీరు మీ జీవితంలో చాలా సహించినట్లే, ఒంటరిగా పోరాడినట్లే, నిశ్శబ్దంగా కన్నీళ్లు కార్చినట్లయితే భయపడకండి. మీ జీవితం స్థిరత్వం ఇప్పుడు గతిలో మార్పు చెందబోతుంది. మరియు ఈ గతి కేవలం బాహ్యమైనది కాదు, ఇది అంతర్గతంగా వస్తుంది. ఈ రోజు ఒక నిర్ణయం తీసుకోండి. ఈ రోజు నుండి మిమ్మల్ని బలహీనపరిచే ఏ విషయాన్ని మనసులో పెట్టుకోవద్దు. ఎవరైనా చెడు మాట్లాడారా వదిలేయండి. ఎవరైనా మోసం చేశారా క్షమించండి. ఎవరైనా మిమ్మల్ని కించపరిచారా నవ్వి మర్చిపోండి. ఎందుకంటే మహాదేవుడు మిమ్మల్ని పైకి లేపుతున్నాడు. కాబట్టి కింద చూడవలసిన అవసరం ఇప్పుడు లేదు.
కేతువు యొక్క అనుకూల స్థితి మీకు మోక్ష మార్గాన్ని సూచిస్తుంది. ఇప్పుడు చివరిది కానీ అత్యంత విలువైన విషయం, ధైర్యాన్ని కోల్పోవద్దు. పరివర్తన జరుగుతుంది, కానీ అది నెమ్మదిగా జరుగుతుంది. మహాదేవుని ఆశీర్వాదం ఆకాశం నుండి కురుస్తుంది, కానీ మీరు దానిని పూర్తిగా సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే అది మీకు లభిస్తుంది. కాబట్టి ప్రతిరోజు ఒక మెట్టు వలె చూడండి మరియు ప్రతి క్షణాన్ని ఒక సాధన వలె స్వీకరించండి. చంద్రుని అనుకూల స్థితి మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. మీరు ధనం యొక్క ప్రాముఖ్యతను చక్కగా అర్థం చేసుకుంటారు మరియు ఈ రోజు ఆదా చేసిన డబ్బు మీకు ఏదైనా పెద్ద ఆపద నుండి బయటపడడానికి అద్భుతంగా సహాయపడవచ్చు. గురువు యొక్క ధనకారక ప్రభావం మీకు ఆర్థికంగా లభిస్తుంది. పాత పరిచయస్తులు ఈ రోజు సహాయకులుగా ముందుకు వచ్చి మీకు తోడుగా నిలుస్తారు. ఈ రోజు శుక్రుని అనుకూల సంచారం వల్ల పరిస్థితులు మీకు అనుకూలంగా మారినట్లు స్పష్టంగా కనిపిస్తాయి. ఇంటి వాతావరణం సంపూర్ణంగా సమతుల్యంగా ఉంటుంది, ఎందుకంటే మీలో శాంతి నిండి ఉంటుంది. దినచర్య ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ రోజు ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. బృహస్పతి మరియు బుధుని కలయిక ఆర్థిక వృద్ధిని మద్దతు ఇస్తుంది. అవి మీకు లాభాలను తెచ్చే యోగాలను కలిగి ఉంటాయి. కుటుంబం మరియు పిల్లలతో గడిపిన సమయం మరోసారి మీలో అమితమైన ఉత్సాహాన్ని మరియు శక్తిని నింపుతుంది. ఎవరైనా మీ ఎవరైనా మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి సలహా ఇస్తే దానిపై దృష్టి పెట్టడం ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు మీ దినచర్య నుండి కొంత సమయం కేటాయించగలిగితే దానిని ఒక అర్థవంతమైన దిశలో ఉపయోగించడం మీ భవిష్యత్తుకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. శని యొక్క అనుకూలత మీ ప్రయత్నాలకు స్థిరత్వాన్ని ఇస్తుంది. జీవిత భాగస్వామి ఉనికి ఈ రోజు స్వర్గం భూమిపైనే ఉందని అనిపించవచ్చు. ఒక పెద్దవారితో మీ మాటలు చెడిపోవచ్చు. ఏదైనా చెప్పే ముందు రెండు సార్లు ఆలోచించండి, ఎందుకంటే మీ అభిప్రాయం లేదా దృక్పథం తెలియకుండానే ఎవరినైనా బాధించవచ్చు. ప్రణాళిక లేని ఖర్చులు మిమ్మల్ని ఆర్థికంగా ఎలా ప్రభావితం చేస్తాయో ఈ రోజు మీకు అర్థం కావచ్చు. ఇంటి మరియు కుటుంబ చింతలు మీ ఏకాగ్రతను ప్రభావితం చేసేంతగా ఆధిపత్యం చెలాయించవద్దు. కష్ట సమయం ఎప్పుడు ఏదో ఒకటి నేర్పించే వెళ్తుంది. నిరాశతో సమయాన్ని వృధా చేయడం కంటే దానిని ఒక అనుభవంగా తీసుకొని జీవితం నుండి నేర్చుకోవడం మంచిది. ప్రేమ యొక్క సత్యాన్ని మరియు పవిత్రతను అనుభవించే అవకాశం ఈ రోజు మీకు లభించవచ్చు. శుక్రుడు ప్రేమ సంబంధాలను మరింత లోతుగా చేస్తాడు. ఈ రోజులో కొందరు సీనియర్లు తమ పాత స్నేహితులను కలుసుకోవడానికి అవకాశాన్ని వెతుకుతారు. వైవాహిక జీవితాన్ని మరింత మాధుర్యంగా చేయడానికి మీరు చేస్తున్న ప్రయత్నాలు మీ అంచనాల కంటే ఎక్కువగా విజయవంతం కావచ్చు. చల్లని నీరు త్రాగడం మీ ఆరోగ్యానికి హానికరం కావచ్చు. కొంచెం జాగ్రత్త వహించడం అవసరం. పని రంగంలో మీ ఆరోగ్యం ఆటంకం కలిగించవచ్చు మరియు ఏదైనా ముఖ్యమైన పనిని అసంపూర్తిగా వదిలివేయవలసి రావచ్చు. అలాంటి సమయంలో సంయమనం మరియు వివేకం మీకు మీకు అతిపెద్ద సహాయకాలు అవుతాయి. కుజుడు మరియు శని యొక్క స్థానాలు మీ సహనానికి పరీక్ష పెడతాయి. చాలా కాలంగా ఆర్థిక సంక్షోభంతో బాధపడుతున్న వారికి ఈ రోజు ఎక్కడి నుంచైనా ధనం లభించవచ్చు. ఇది వారి అనేక సమస్యలను సులభతరం చేస్తుంది. కార్యాలయంలో పెరుగుతున్న పని మరియు ఒత్తిడి మీ జీవిత భాగస్వామితో మీ సంబంధాలలో దూరాన్ని తీసుకురావచ్చు. రాహు ప్రభావం వల్ల అపార్థాలు ఏర్పడవచ్చు. గత రోజులు జ్ఞాపకాలు ఈ రోజు మనసులో ఉప్పొంగవచ్చు మరియు ఒక పాత స్నేహితుడితో మళ్లీ కలవడానికి మార్గం తెరవవచ్చు. సామాజిక లేదా మతపరమైన కార్యక్రమాలకు ఈ రోజు చాలా మంచి రోజుగా నిరూపితం కావచ్చు. జీవితంలో ఈ రోజు వైవాహిక ఆనందంతో నిండి ఉంటుంది. శరీరం మరియు మనసు యొక్క తాజాదనం కోసం గాఢ నిద్ర అవసరం మరియు ఈ రోజు మీకు సాధారణం కంటే ఎక్కువ నిద్ర అవసరం అనిపించవచ్చు. చంద్రుని అనుకూలత నిద్రకు సహాయపడుతుంది మరియు ఆనందం, ఆరోగ్యం, ప్రశాంతత మరియు గ్రహాల పాత్ర. ఆర్థిక ఆందోళన మరియు ప్రతి విషయంలో ఒత్తిడికి గురి కావడం మీ ఆరోగ్యానికి నష్టం కలిగించవచ్చు. ఈ రోజు ఏ రకమైన మత్తు పదార్థాలకు దూరంగా ఉండడమే చాలా మంచిది. ఎందుకంటే కేతువు యొక్క ప్రభావం వల్ల అనవసరమైన నష్టాలను చవిచూడవచ్చు. మత్తు స్థితిలో మీరు ఏదైనా విలువైన వస్తువును పోగొట్టవచ్చు. ఇంటి వెలుపల ఎక్కువ సమయం గడపడం పిల్లల అలవాటు మిమ్మల్ని నిరాశపరచవచ్చు. ముఖ్యంగా వారి భవిష్యత్తుకు సంబంధించిన విషయాలను వాయిదా వేస్తుంటే ఈ రోజు ఉత్సాహంతో నిండి ఉంటారు. ప్రత్యేకంగా మీ సన్నిహితుడైన వ్యక్తి నుండి కాల్ వచ్చినప్పుడు బుధుని స్థానం నుంచి కమ్యూనికేషన్ ప్రోత్సహిస్తుంది. మీ సమయానికి ప్రాముఖ్యత ఇవ్వండి. మీ మనసుకు అందని లేదా అర్థం కాని వారి మాటలతో సాగత్యం చేయకుండా ఉండండి. ఈ రకమైన సాగత్యం మీ భవిష్యత్తును క్లిష్టతరం చేయవచ్చు. ఈ రోజు సాయంత్రం జీవిత భాగస్వామితో మరుపురానిదిగా మారబోతుంది. శుక్రుని అనుకూలత మీ సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. గ్రహస్థితి ఈ రోజు మీ స్నేహితులతో ఒక అద్భుతమైన సాయంత్రాన్ని ఆస్వాదించబోతున్నారని సూచిస్తుంది. గురుచంద్రుల కలయిక సామాజిక జీవితానికి శుభకరం. అయితే ఏదైనా అతిగా చేయడం హానికరం కావచ్చని గుర్తుంచుకోండి. ఒక ఆధ్యాత్మిక హస్తితో సాగత్యం లభించే అవకాశం ఉంది. అది మీకు మానసిక సమతుల్యత మరియు అంతర్గత శాంతిని అందిస్తుంది. కేతువు ఆధ్యాత్మికతను పెంచుతాడు. ఆర్థికంగా ఈ రోజు లాభదాయకంగా ఉంటుంది. మీరు గతంలో ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే ఈ రోజు ఆ మొత్తం తిరిగి వచ్చే అవకాశం ఉంది. శని యొక్క ధనకారక ప్రభావం అప్పులు తిరిగి చెల్లింపుకు సహాయపడుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడుతుంది మరియు వారు మీకు ప్రేమ మరియు ఆశీర్వాదాలతో నిండిన అనుభూతిని అందిస్తారు. మీ భాగస్వామి మీ భావాలను అర్థం చేసుకోలేదని మీకు అనిపిస్తే ఈ రోజు సంభాషణకు అనువైన రోజు. బుధుడు మీకు స్పష్టతను ఇస్తాడు. మీ ఆలోచనను స్పష్టంగా పంచుకోండి. మీరు ఇతరుల మాటలను సరైన దృక్పథంతో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. లేకపోతే ఈ విషయాల గురించి పదే పదే ఆలోచిస్తూ ఉండడం మీ విలువైన సమయాన్ని వృధా చేస్తుంది. ఈ రోజు జీవిత భాగస్వామిపై అపనమ్మకం భవిష్యత్తులో మీ సంబంధాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. కాబట్టి సంయమనంతో పనిచేయండి. జట్టు సంరక్షణ లేదా శరీర మసాజ్ వంటి స్వీయ సంరక్షణ పనులకు ఈ రోజు మీరు కొంత సమయం కేటాయించవచ్చు. కానీ దీని తరువాత మీరు లోపల నుండి తాజాగా మరియు ప్రశాంతంగా ఉన్నట్లు భావిస్తారు. ఈ దివ్య సందేశం మీకు వివరంగా అర్థమైందని ఆశిస్తున్నాను. మేషరాశి వారు ఎల్లప్పుడూ ఆనందంగా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.